చాలా రుచిగా ఉంటుందంట ఈ ఫ్రై.
హలో అండి, ఈరోజు తెలగ పిండి ఫ్రై చేస్తారంట చూడండి. ఆంటీ ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా తెల్లగడ్డ, ఎండుమిర్చి వేశారు. అదెందుక
లవంగం.
లవంగం ఒకటి,
ఇది అక్కడ తీపి ఉంటుంది, తీపి లేకుండా.
కరివేపాకు, ఆనియన్ వేసి వేయించుకోవాలంట.
గ్రీన్ చిల్లీ కూడా వేశారు.
ఇప్పుడు కొద్దిగా.
పసుపు పొడి, సాల్ట్ కొద్దిగా వేశారు. అలానే వేయించేశారు. అంతే గట్టిగా వేయించేశారండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలట. బాగా వేయించేస్తే కొద్దిగా ఇట్లా వేయించుకొని సన్నసెగలోనే వేయించారు. ఈ విధంగా వేయించుకొని కొద్దిగా పాలు వేసి తర్వాత కా కొంచెంసేపు వేయించేసి ఆఫ్ చేస్తారట. కాగిన పాలు పెట్టుకొని ఉంటారు. ఇదిగోండి, కాగించి పెట్టుకొని ఉంటారు పాలు. ఆ పాలు కొద్దిగా వేసి గట్టిగా వేయించేస్తే చాలా రుచిగా బాగుంటుందంట. ట్రై చేయండి మీరు కూడా.